అధిక రక్తపోటుతో జాగ్రత్తగా ఉండాలని ఆరోగ్య అధికారి శిఖా చార్సన్ అన్నారు శుక్రవారం ప్రపంచ రక్తపోటు దినోత్సవం సందర్భంగా ఆయన పల్నాడు జిల్లా కోసూరు మండలం గుడిపాడు ఆరోగ్య ఉప కేంద్రంలో ప్రజలచే ప్రతిజ్ఞ చేయించారు తరచుగా బీపీ చెక్ చేయించుకుందునని మరియు తప్పకుండా బీపీకి మందులు వాడుతునని వైద్య అధికారుల సూచనల మేరకి జీవన శైలిలో మార్పులు చేయించుకుంటామని ప్రజలచే శాన్సన్ ప్రతిజ్ఞ చేయించారు ఈ సందర్భంగా కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ దివ్య మాట్లాడుతూ వ్యాయామం ఆహారంలో ఉప్పు కారాన్ని తగ్గించడం మద్యపానం ధూమపానం ఆపివేయడం వంటివి హైబీపీ నియంత్రణలో ఉపకరిస్తాయని ఆమె పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో ఆరోగ్య కార్యకర్త జాన్సీ ఆశా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు చెక్ చేస్తు మరియు క్రమం తప్పకుండా మందులు వాడుననియు ప్రతిక్షణ చేస్తున్నాను వీటితో పాటు వైద్య అధికారుల సూచనల మేరకు నా జీవన శైలిలో మార్పులు చేసుకుంటూ అనగా ఆరోగ్యకర ఆహారపు అలవాట్లు అలవర్చుకొని శారీరక వ్యాయామం చేయొచ్చు శారీరక వ్యాయామం చేయొచ్చు బీపీని బీపీ ఉంచుకునేందుకు కృషి చేస్తానని కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను నాతో పాటు నా కుటుంబ సభ్యులకు సమాజంలో ఉన్న సమాజంలో ఉన్న తోటి వారిలో బీపీ స్క్రీనింగ్ యొక్క ప్రాధాన్యత వివరించి ఆరోగ్యకర జీవన ప్రమాణాలు అలవరుచుకున్నట్టులో అవగాహన కల్పించి తద్వారా గుండె సంబంధిత గుండె సంబంధిత వ్యాధుల నియంత్రణలో భాగస్వామి అవుతునని భాగస్వామి ఈ సందర్భంగా వరల్డ్ హైపర్ టెన్షన్ డే సందర్భంగా ప్రతిజ్ఞ చేతున్నాను